నెగటివ్ ఆలోచనలను ఎలా తగ్గించుకోవాలి? నెగటివ్ ఆలోచనలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? ఈ 5 పద్ధతులలో వాటిని ముగింపు పలకండి. నమస్కారం అందరికీ. మీ మానసిక ఆరోగ్య ప్రయాణంలో మీతో పాటు ఉండేందుకు వచ్చాను. ఈరోజు మనం చాలా ముఖ్యమైన, అందరినీ ప్రభావితం చేసే ఒక అంశం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే నెగటివ్ ఆలోచనలు. మీరు ఎప్పుడైనా గమనించారా? కొన్నిసార్లు మనం బాగానే ఉన్నామని అనుకుంటాం. కానీ మనసులో ఎక్కడో ఒక మూల ఒక చిన్న సందేహం, ఒక భయం, ఒక నెగటివ్ ఆలోచన మెల్లిగా చోటు చేసుకుంటుంది. నేను సరిపోను, నేను దీన్ని చేయలేను, ఏదో చెడు జరగబోతుంది. ఇలాంటి ఆలోచనలు మనల్ని మానసికంగా ఎంతగానో కుంగదీస్తాయి. ఈ వీడియోలో ఈ నెగటివ్ ఆలోచనలను ఎలా గుర్తించాలి, వాటిని ఎలా అర్థం చేసుకోవాలి మరియు వాటి ప్రభావాన్ని తగ్గించుకోవడానికి 5 ప్రభావవంతమైన మార్గాలను ఎలా ఉపయోగించాలో మనం తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరి చిట్కా మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. నెగటివ్ ఆలోచనలు అంటే ఏమిటి? అసలు నెగటివ్ ఆలోచనలు అంటే ఏమిటి? ఇవి మన మనసులో ఏర్పడే అలాంటి ఆలోచనలు, తీర్పులు లేదా నమ్మకాలు. ఇవి మనల్ని బాధపెట్టేవి, భయపెట్టేవి లేదా మనల్ని తక్కువగా చూసేవి. ఉదాహరణకు స్వీయ విమర్శ, నేను చాలా చెడ్డగా కనిపిస్తున్నాను. నిరాశావాదం, నేను ఏది చేసినా అది విఫలమవుతుంది. అత్యాశ, నేను ఎప్పటికీ సంతోషంగా ఉండలేను. అపరాధ భావం, నా వల్లే అది జరిగింది. ఈ ఆలోచనలు ఎప్పుడూ చెడ్డవి కావు. కొన్నిసార్లు ఇవి మనల్ని ప్రమాదం నుండి కాపాడతాయి లేదా మెరుగుపడడానికి ప్రేరేపిస్తాయి. కానీ ఇవి మన దైనందిన జీవితాన్ని, ఆనందాన్ని దెబ్బతీసే స్థాయికి చేరుకున్నప్పుడు వాటిని పరిష్కరించాల్సిన అవసరం ఉంది. నెగటివ్ ఆలోచనలు ఎందుకు వస్తాయి? నెగటివ్ ఆలోచనలు రావడానికి చాలా కారణాలు ఉండవచ్చు. గత అనుభవాలు, బాల్యంలో ఎదురైన చెడు సంఘటనలు లేదా విమర్శలు. ఒత్తిడి మరియు ఆందోళన, అధిక ఒత్తిడిలో ఉన్నప్పుడు మనసు తప్పుగా అర్థం చేసుకోవచ్చు. సమస్యలు, ఆర్థిక సమస్యలు, సంబంధాల సమస్యలు వంటివి. మీడియా ప్రభావం, వార్తలు, సోషల్ మీడియాలో నెగటివిటీ. కొన్ని రకాల వ్యాధులు, డిప్రెషన్, యాంగ్జైటీ డిజార్డర్స్ వంటివి. మన మెదడు సర్వైవల్ కోసం ప్రోగ్రామ్ చేయబడింది.
అంటే ప్రమాదాలను ముందుగానే పసిగట్టి మనల్ని కాపాడడం దాని ప్రాధాన్యత. కొన్నిసార్లు ఈ ప్రమాదాలను పసిగట్టే స్వభావం మనకు తెలియకుండానే నెగటివ్ ఆలోచనలను సృష్టిస్తుంది. నెగటివ్ ఆలోచనలను గుర్తించడం మొదటి అడుగు. ఈ ఆలోచనలను తగ్గించుకోవడంలో మొదటి అడుగు వాటిని గుర్తించడం. చాలామంది తమ మనసులో తిరిగే ఆలోచనలను పట్టించుకోరు. కానీ మీరు వాటిని గమనించడం మొదలుపెడితే అవి ఎప్పుడు, ఎందుకు వస్తున్నాయో తెలుసుకోవచ్చు. మీ భావోద్వేగాలను గమనించండి. మీకు కోపం, బాధ, భయం, నిరాశ అనిపించినప్పుడు ఆ భావానికి కారణమైన ఆలోచన ఏమిటో తెలుసుకోవడానికి ప్రయత్నించండి. Automatic negative thoughts. కొన్ని ఆలోచనలు మెరుపులా వస్తాయి. వాటిని గుర్తించడం కష్టం. కానీ వాటి వల్ల కలిగే అసౌకర్యాన్ని గమనిస్తే మీరు ఆ ఆలోచనను పట్టుకోవచ్చు. ఉదాహరణకు, మీరు ఒక పని చేయడానికి వెళుతుంటే అకస్మాత్తుగా నువ్వు చేయలేవు అనే ఆలోచన వస్తుంది. దాన్ని గుర్తించండి. ఇప్పుడు నెగటివ్ ఆలోచనలను తగ్గించుకోవడానికి 5 ప్రభావవంతమైన పద్ధతులు చూద్దాం. ఆలోచనలను గమనించండి. వాటితో పోరాడకండి. మీరు నెగటివ్ ఆలోచనలు వచ్చినప్పుడు వాటితో ఎంత పోరాడితే అవి అంత బలంగా మారుతాయి. వాటిని దూరం చేయడానికి ప్రయత్నించడం అంటే ఒక అంటుకుపోయిన బంకను మరింత అంటించుకోవడం లాంటిది. ఏం చేయాలి? గమనించండి. మీ ఆలోచనలో ఒక నెగటివ్ ఆలోచన వచ్చినప్పుడు, ఓహో, నాకు ఈ ఆలోచన వచ్చింది అని కేవలం గమనించండి. దానికి ఒక లేబుల్ వేయండి. ఇది ఒక భయం ఆలోచన, ఇది ఒక ఆందోళన ఆలోచన అని. దూరం నుండి చూడండి. ఒక సినిమాలో పాత్రలా మీ ఆలోచనలను చూడండి. మీరే ఆ ఆలోచన కాదు. మీరు దానిని అనుభవించే వ్యక్తి మాత్రమే. ఉదాహరణకు, నేను ఈ ప్రజెంటేషన్ సరిగ్గా చేయలేను అనే ఆలోచన వచ్చిందనుకోండి. అప్పుడు మీరు నేను ప్రజెంటేషన్ సరిగ్గా చేయలేనని ఆలోచిస్తున్నాను అని చెప్పండి. ఇది మీ ఆలోచనను మీ నుండి వేరు చేస్తుంది. అనాలజీ. మీ మనసు ఒక ఆకాశం అనుకుంటే ఆలోచనలు ఆకాశంలో కదిలే మేఘాలు. అవి వస్తాయి, వెళ్తాయి. మీరు వాటిని పట్టించుకోవలసిన అవసరం లేదు. కేవలం వాటిని చూసి వదిలేయండి. వాటిని ప్రశ్నించండి. ఆలోచనలను ప్రశ్నించే టెక్నిక్. ఇది ఒక ముఖ్యమైన భాగం. మీ నెగటివ్ ఆలోచనలు నిజమా కాదా అని ప్రశ్నించడం. ఎలా చేయాలి? ఆలోచనను గుర్తించండి. నేను ఎప్పుడూ తప్పులే చేస్తాను. ప్రశ్నించండి. ఈ ఆలోచన నిజంగా నిజమా? దీనికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా? మీరు ఎప్పుడూ తప్పులు చేశారా? లేదా మీరు కొన్నిసార్లు సరైన పనులు కూడా చేశారా?
ఇలా ఆలోచించడం వల్ల నాకు ఎలా అనిపిస్తుంది? బాధగా, కోపంగా? ఇదే పరిస్థితిలో ఉన్న నా స్నేహితుడికి నేను ఏమి సలహా ఇస్తాను? మీరు వారిపై మరింత దయ చూపిస్తారు కదా? దీనికి ఏదైనా ప్రత్యామ్నాయ వివరణ ఉందా? ఈ పద్ధతి మీ ఆలోచనలోని నెగటివ్ బయటపెట్టి వాటిని బలహీనపరుస్తుంది. మీ దృష్టిని మార్చండి. ఒక నెగటివ్ ఆలోచనలో చిక్కుకున్నప్పుడు మీ దృష్టిని పూర్తిగా మరొక దానిపై పెట్టడం చాలా సహాయపడుతుంది. ఎలా చేయాలి? మానసిక మార్పు. మీకు నచ్చిన ఒక పనిని ఎంచుకోండి. అది పుస్తకం చదవడం, సంగీతం వినడం, ఆట ఆడడం లేదా ఏదైనా హాబీలో లీనం కావడం కావచ్చు. శారీరక మార్పు. నడకకు వెళ్ళడం, వ్యాయామం చేయడం లేదా ఏదైనా శారీరక శ్రమ చేయడం. శారీరక శ్రమ ఎండార్ఫిన్లను విడుదల చేసి మీ మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. సృజనాత్మకత. బొమ్మలు గీయడం, రాయడం లేదా ఏదైనా సృజనాత్మకత కార్యకలాపంలో పాల్గొనడం. మైండ్ఫుల్నెస్ మెడిటేషన్. మీ శ్వాసపై దృష్టి పెట్టడం లేదా మీ ప్రస్తుత క్షణంలో ఏం జరుగుతుందో గమనించడం. ఇది మీ మనస్సును నిశ్శబ్దం చేయడానికి సహాయపడుతుంది. సామాజిక సంబంధాలు. స్నేహితులు లేదా కుటుంబ సభ్యులతో మాట్లాడండి. సమస్యను పంచుకోవడం వల్ల కూడా ఒత్తిడి తగ్గుతుంది. ఈ పద్ధతులు మీ మనస్సును నెగటివ్ ఆలోచనల నుండి మరల్చి వాటిని పక్కన పెట్టడానికి సహాయపడతాయి. కృతజ్ఞతాభావం. కృతజ్ఞతాభావం అనేది సానుకూల మానసిక స్థితిని పెంపొందించడానికి ఒక శక్తివంతమైన సాధనం. మీరు దేనికోసం కృతజ్ఞతతో ఉన్నారో దానిపై దృష్టి పెట్టడం వల్ల నెగటివ్ ఆలోచనలు తగ్గుతాయి. ఎలా చేయాలి? కృతజ్ఞతా డైరీ. ప్రతి రాత్రి పడుకునే ముందు మీరు కృతజ్ఞతతో ఉన్న 3-5 విషయాలు ఒక నోట్బుక్లో రాయండి. ఇవి చిన్నవి కావచ్చు, ఈరోజు టీ రుచిగా ఉంది, లేదా పెద్దవి కావచ్చు, నా కుటుంబం సురక్షితంగా ఉంది. కృతజ్ఞత అభ్యాసం. రోజు ఉదయం నిద్ర లేవగానే మీరు దేనికోసం కృతజ్ఞతతో ఉన్నారో మనసులో అనుకోండి. ఇది మీ రోజును సానుకూల ధోరణిలో ప్రారంభించడానికి సహాయపడుతుంది. చుట్టూ చూడండి. మీ చుట్టూ ఉన్న మంచి విషయాలను, వ్యక్తులను గమనించండి. మీ పెంపుడు జంతువు, ఒక అందమైన ప్రకృతి దృశ్యం లేదా మీకు సహాయం చేసిన ఒక వ్యక్తి. కృతజ్ఞతాభావం మీ మెదడును సానుకూలత వైపు మార్చి నెగటివ్ ఆలోచనల చుట్టును బలహీనపరుస్తుంది. స్వీయ దయ మరియు స్వీయ క్షమ. ఇది చాలామంది విమర్శించే కానీ అత్యంత ముఖ్యమైన చిట్కా మనం ఇతరులపై చూపే దయ, సానుభూతి మనపై మనం చూపించుకోవడం. నెగటివ్ ఆలోచనలు వచ్చినప్పుడు మనం మనల్ని నిందించుకుంటాం, కానీ అది పరిస్థితిని మరింత దిగజారుస్తుంది. ఎలా చేయాలి? మీరు మనుషులు అని గుర్తుంచుకోండి. అందరూ తప్పులు చేస్తారు. అందరికీ నెగటివ్ ఆలోచనలు వస్తాయి. మీరు ఒంటరిగా లేరు. స్నేహితుడిలా మాట్లాడండి. మీకు నచ్చిన స్నేహితుడు బాధలో ఉన్నప్పుడు మీరు ఎలా ఓదార్చుతారు? అదేవిధంగా మీతో మాట్లాడండి. ఇది కష్టం, కానీ నువ్వు దీన్ని అధిగమించగలవు. మీ గత తప్పులను క్షమించుకోండి. గతంలో మీరు చేసిన తప్పుల గురించి ఆలోచించి బాధపడకండి. వాటి నుండి నేర్చుకున్నానని, ఇప్పుడు ముందుకు సాగుతున్నానని మీతో మీరు చెప్పుకోండి. శరీరాన్ని కౌగిలించుకోండి. కష్టంగా అనిపించినప్పుడు మీ చేతులను మీ గుండెలపై పెట్టుకొని మీరు సురక్షితంగా ఉన్నారని, మీతో మీరు ఉన్నారని భావించండి. ఇది స్వీయ ఓదార్పుకు ఒక పద్ధతి. మీరు మీపై దయ చూపి మిమ్మల్ని మీరు క్షమించుకున్నప్పుడు నానేగాత్మక ఆలోచనలు మీపై పట్టు సాధించలేవు. మీరు మానసికంగా బలంగా మారుతారు. ఎప్పుడు సహాయం తీసుకోవాలి? ఈ పద్ధతులు చాలా వరకు సహాయపడతాయి. కానీ మీ నెగటివ్ ఆలోచనలు మీ దైనందిన జీవితానికి ఆటంకం కలిగిస్తున్నప్పుడు, నిద్రలేమి, ఆకలి లేకపోవడం వంటి శారీరక లక్షణాలను దారితీసినప్పుడు, 2 వారాల కంటే ఎక్కువ కాలం పాటు కొనసాగినప్పుడు, మీకు తీవ్రమైన నిరాశ లేదా ఆత్మహత్య ఆలోచనలు వచ్చినప్పుడు, అలాంటి సందర్భాలలో ఒక థెరపిస్ట్, కౌన్సిలర్ లేదా మానసిక నిపుణుడిని సంప్రదించడం చాలా ముఖ్యం. సహాయం అడగడం అనేది బలహీనత కాదు, బలం. నెగటివ్ ఆలోచనలు జీవితంలో ఒక భాగం, కానీ అవి మీ జీవితాన్ని శాసించకూడదు. ఈ 5 పద్ధతులను మీ దైనందిన జీవితంలో అమలు చేయడం ద్వారా మీరు మీ మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు, మరింత సానుకూలంగా మారవచ్చు మరియు సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చు. ఈ రోజు నుండి మీతో మీరు దయగా ఉండండి. మీ ఆలోచనలను గమనించండి, వాటిని ప్రశ్నించండి, మీ దృష్టిని మార్చండి, కృతజ్ఞతను వ్యక్తపరచండి మరియు అన్నిటికంటే ముఖ్యంగా మిమ్మల్ని మీరు క్షమించుకోండి. ఈ వీడియో మీకు సహాయపడిందని ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.